Hi friends, welcome to our channel. స్వయం ఉపాధి అవకాశాలు, సబ్సిడీ పథకాలు వంటి అనేక విధానాల ద్వారా మహిళల జీవన ప్రమాణాలను మెరుగుపరచడానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఈ క్రమంలో తాజాగా ప్రభుత్వం డ్వాక్రా సంఘాలకు కీలక నిర్ణయం తీసుకుని కొత్త ఆశ చూపింది. ఆంధ్రప్రదేశ్లో అధికార కూటమి ప్రభుత్వం మహిళా సాధికారతను ప్రధాన లక్ష్యంగా పెట్టుకుని పలు సంక్షేమ కార్యక్రమాలను వేగంగా అమలు చేస్తుంది. ముఖ్యంగా డ్వాక్రా సంఘాల మహిళలు ఆర్థికంగా ముందుకు సాగేందుకు ప్రత్యేక ప్రాముఖ్యత ఇస్తుంది. తక్కువ వడ్డీ రుణాలు, స్వయం ఉపాధి అవకాశాలు, సబ్సిడీ పథకాలు వంటి అనేక విధానాల ద్వారా మహిళల జీవన ప్రమాణాలను మెరుగుపరచడానికి చర్యలు తీసుకుంటుంది. రాష్ట్రంలో నూతనంగా ఏర్పడిన 2000 డ్వాక్రా సంఘాలకు 3 కోట్ల రివాల్వింగ్ ఫండ్ను ప్రభుత్వం ఆమోదించింది. ప్రతి సంఘానికి 15,000 రూపాయల చొప్పున అందించనున్నట్లు అధికారిక ప్రకటన విడుదలైంది. ఈ నిధులను సభ్యులు తిరిగి చెల్లించాల్సిన అవసరం లేకపోవడం ప్రత్యేకత. ఈ మొత్తం నేరుగా సంఘం బ్యాంకు ఖాతాలో జమ అవుతుంది. సంఘాల ఆర్థిక నిల్వలను పెంచడం, సభ్యులకు అంతర్గత రుణాలు మంజూరు చేయడం, బ్యాంకుల నుంచి అధిక పరిమాణంలో రుణాలు పొందడం వంటి కార్యక్రమాలకు ఈ రివాల్వింగ్ ఫండ్ ఎంతో ఉపయోగపడుతుందని ప్రభుత్వం వెల్లడించింది. జిల్లాల వారీగా కొత్త డ్వాక్రా సంఘాల జాబితాను ఇప్పటికే పంపిణీ చేసిన అధికారులు తదుపరి చర్యలకు సంబంధించి మార్గదర్శకాలను పంపారు. మంగళవారం జారీ చేసిన అధికారిక ఉత్తర్వుల ఆధారంగా త్వరలోని డ్వాక్రా మహిళల ఖాతాల్లో 15,000 రూపాయల చొప్పున జమ కానుంది. ఈ ఆర్థిక సాయం ద్వారా మహిళలు తమ స్వయం ఉపాధి కార్యక్రమాలను ప్రారంభించడానికి, విస్తరించడానికి మరింత ధైర్యం పొందుతారని ప్రభుత్వం భావిస్తుంది. డ్వాక్రా మహిళల అభివృద్ధి కోసం ప్రభుత్వం అనేక పథకాలను అమలు చేస్తుంది. ముఖ్యంగా వడ్డీ లేని రుణాలు, తక్కువ వడ్డీపై భారీ మొత్తంలో లోన్లు వంటి ప్రయోజనాలు లభిస్తున్నాయి. బ్యాంకులు కూడా డ్వాక్రా సభ్యులకు సులభంగా రుణాలు మంజూరు చేస్తున్నాయి. మహిళలు పొందిన రుణాలను నెల నెలా ఈఎంఐ రూపంలో చెల్లించే సౌకర్యం ఉండడంతో ఆర్థిక ఒత్తిడి తగ్గుతుంది. మొత్తం మీద డ్వాక్రా మహిళల ఆర్థిక స్వావలంబనను పెంచే దిశగా కొత్తగా ప్రకటించిన రివాల్వింగ్ ఫండ్ ఒక కీలక అడుగుగా భావిస్తున్నారు. ఈ సాయం గ్రామీణ మహిళలకు మరింత స్థిరమైన ఆర్థిక భద్రతను అందించడంతో పాటు వారి జీవితాల్లో సానుకూల మార్పులకు దారితీసే అవకాశముందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. Thank you for watching.